విషయాల్లో టీడీపీ ఆఫీస్ విధ్వంసం కేసులో నాకు సంబంధం లేదు, నాకు తెలియదు అని చెప్పారు. రెండోది, అసలు ఆ సంఘటన దుర్ఘటన జరిగినప్పుడు నేను అవుట్ ఆఫ్ స్టేషన్, ఈ ప్రాంతంలో లేను, బద్వేల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ క్యాంపైనింగ్లో ఉన్నాను అన్నారు. If that is so, మరి ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారుడుగా నెలకి సుమారుగా 4 లక్షల జీతం పొందుతూ, ప్రభుత్వ సొమ్ముని జీతంగా పొందుతూ, పబ్లిక్ మనీని జీతంగా పొందుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చునా? నా ఫస్ట్ క్వశ్చన్. ఎందుకంటే నెలకి 4 లక్షలు ఒక సలహాదారుడి కంటే, ఇది మనకింకా అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి జీతం 4.10 lakhs excluding fringe benefits. మరి అంత పెద్ద శాలరీ తీసుకుంటూ అంటే ఎంప్లాయీ కింద కన్సిడర్ చేయవచ్చును కదా, ఈయన అక్కడ పార్టిసిపేట్ చేయటం కరెక్ట్ అయితే, ఇన్ కేస్ కరెక్ట్ అయితే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి నాయకత్వం వహిస్తున్న వాళ్ళ లీడర్గా చెప్పబడుతున్న వెంకటరామిరెడ్డి ఆ సెక్రటేరియట్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేసేవారు. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ. మరి ఆయన గతంలో ఏపీఎస్ఆర్టీసీ ఎలక్షన్లో భాగంగా ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ను ఉద్దేశించి బహిరంగ సభలో మాట్లాడటం అనే దాన్ని ప్రభుత్వం వారు violation of code of conduct under section 19(1), section 3(1) and 3(2) కింద ఆయన మీద అభియోగాలు మోపి ఇది కోడ్ ఆఫ్ కాండక్ట్ వైలేషన్ కాబట్టి ఈయన సస్పెండ్ చేశారు. తగిన డిపార్ట్మెంట్ పరమైన చర్యలు తీసుకున్నారు ఆయన మీద. అంటే దాని మీనింగ్ ఏంటి? గవర్నమెంట్ జీతం పొందుతూ మనం పొలిటికల్ మీటింగ్స్లో పాల్గొనకూడదు అని. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ పని చేయవచ్చునా? నా ఫస్ట్ క్వశ్చన్. రెండోది, టీడీపీ ఆఫీసులో విధ్వంసకాండలో అప్పట్లో కేసు నమోదు చేస్తే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఎవరి మీద చర్యలు తీసుకోకపోగా టీడీపీ కార్యకర్తల మీద ఉల్టా కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసులు. ఆ కేసులు కూడా టీడీపీ కార్యకర్తల కారు డ్రైవర్ల మీద, రకరకాల సంబంధం లేని వ్యక్తుల మీద ఉల్టా కేసులు బనాయించారు. మరి అవినాష్ రెడ్డి కారులో ఉన్నారు కదా, అక్కడ దగ్గరలో రోడ్డు మీద ఉన్నావు కదా అని పోలీసులు అడిగితే నేను కాదు అన్నాడు. ఫోటో చూపించినప్పుడు ఫోటో నాది కాదు అన్నాడు. మరి మీ అనుచరులే కదా వీళ్ళంతా విధ్వంసం సృష్టించారంటే నాకు తెలవదు అన్నాడు. ఇట్లానే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా దాటవేసే ప్రయత్నం చేశారు.